ప్రకృతి వ్యవసాయం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని శ్రీ సాయి ఆవరణంలో ప్రకృతి వ్యవసాయంపై జిల్లా స్థాయి సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రకృతి వ్యవసాయం కోసం సరైన వాతావరణం ఉందని, ప్రతి ఒక్క రైతు దీన్ని ఉపయోగం చేసుకోవాలన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ప్రత్యేకంగా రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఉన్నటువంటి వ్యవసాయాన్ని ఈరోజు ఖరీఫ్ ప్లాన్ తోటి సత్యసాయి జిల్లాలో మొదలు పెట్టడానికి ఈ సమావేశం ఉద్దేశించినారు. కాబట్టి నేను ఇక్కడ మన ఎస్హెచ్జి
పరంగా ఉండే టెక్నాలజీని వాళ్ళ ద్వారా ఎలా వివో లెవెల్లో అలా ప్రతి రైతుకు మనము ఒక కార్యాచరణ అనేది పూర్తిగా అనే నిర్ణయాలు మనకు పూర్తి స్థాయిలో
జీవామృతం, ఈ ఘనజీవామృతం ఇలాంటి కషాయాలు బేస్ చేసుకొని వ్యవసాయాన్ని ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం మొదలుపెట్టారు. తర్వాత రకరకాల మోడల్స్, తర్వాత అట్లాగే zero budget natural farm Subhash Palekar గారి పద్ధతిలో పాటించడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా జీవామృతం తీసుకోవడం జరిగింది. జీవామృతం, ఘనజీవామృతం, వాప్స ఇవన్నీ ఉంటాయి దాంట్లో. ఈ పద్ధతులతో పాటుగా తర్వాత చేసుకుంటూ నెక్స్ట్ ఫేజ్ 1లో చేస్తే 50 గ్రామాల్లో కనుక చేస్తే, ఫేజ్ 2లో దాని పక్కన ఉన్నటువంటి ఇంకొక 50 గ్రామాలు, ఆ క్లస్టర్కి ఆ గ్రామాలకు పక్కన ఉన్న గ్రామాలు తీసుకున్నారు. అలా అది ఫేజ్ 2, ఫేజ్ 3 ప్రతి సంవత్సరం కూడా విస్తరిస్తూ ఇప్పటికీ మన జిల్లాలో చూసుకున్నట్లయితే సుమారు 127 గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం ప్రోగ్రాం అమలు చేస్తూ ఉన్నారు. గత
మనకు వెబ్ డేటా ఆధారంగా ప్రతి రైతు కుటుంబం నుంచి వచ్చిన ఎస్హెచ్జి మెంబరు, వారిలో రైతు సోదరిమణులు, పిఓపిస్, పూరెస్ట్ ఆఫ్ పూర్, ఇలా రెండు విధాలుగా మనము వచ్చే ఏడాదికంతా కూడా ఒక కార్యాచరణ మండల సమైక్యతో వారితో డిపార్ట్మెంట్.
భూమి మీద పనిచేసేవాళ్ళు కాబట్టి రైతు అప్పుడు చేసేవాళ్ళు అప్పుడు ప్రాఫిటబుల్ ఉండేది. ఇప్పుడు 10 మంది ఉండరు కదా, 10 మందిలో ఒకనా ఉండేది ఇద్దరే, 8 మంది ఎక్కడ చూస్తే ఒకటి బెంగళూరులో, ఒకటి హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు. అప్పుడేమవుతుంది, మీకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఫర్టిలైజర్, అడిషనల్ ఫర్టిలైజర్ ఎలాగో మీకు మనుషులు లేరు కాబట్టి అది కూడా పెట్టుబడి ఎక్కువ అవుతుంది, లేబర్. సో దాన్ని రీప్లేస్మెంట్ అనేది మెకనైజేషన్ అండి. మెకనైజేషన్లో ఏంటి ఇష్యూ, మీకు ఆర్ఎస్కేలో కొన్ని ఇప్పుడు ఆల్రెడీ మెకనైజేషన్ పార్ట్స్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు ఊర్లో ఒకరో ఇద్దరు ట్రాక్టర్ ఉన్నా సరిపోతుంది. అండ్ టిల్లింగ్ ఈ మోడల్లో టిల్లింగ్ కూడా లేదు. సో that మీకు అర్థవర్మ్స్ కానీ ఒక ఎరువు మీకు కావాల్సిన మైక్రోబియల్ యాక్టివిటీ ఏం కావాలో అవన్నీ కూడా అవుతాయి. అంతే కదండి. మీరు మనం అగ్రికల్చర్గా చేయాల్సింది అంతే. ఇంక మిగతావన్నీ కూడా ఇంకా ప్రకృతి చూసుకుంటుంది, అంతే కదండి.
మనం చేయగలిగింది అంతే కదా. ఇప్పుడు ఖాళీ ఎక్కడెక్కడ ఉందో అన్ని చోట్ల వేయించవచ్చు. ఎక్కడెక్కడ మీకు భూములు ఖాళీ ఉన్నాయో, పట్టాలాంటి ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయో వాళ్ళందరికీ చెప్పి ఇట్లాంటి చేసినా కూడా అయిపోతుంది.
ట్రాన్స్పోర్ట్.
ఉన్న ఆర్ఎస్కేలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా పనిచేయాలి. అండ్ ఇట్లాంటి జిల్లాలో, సత్యసాయి ఇట్లాంటి జిల్లాలో మనకి ఏంటి అంటే కరువు అని చెప్పలేము, తక్కువ వర్షం కాబట్టి దీన్ని ఒక మేనేజ్మెంట్గా చేసుకొని దీన్ని ఆర్గనైజ్గా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుందండి. సో దాంట్లో మన పాత్ర ఏముంది, డిపిఎం గారు కూడా ఇక్కడి నుంచి ఇక్కడే కంటిన్యూస్ ట్రైనింగ్లు పెడతారు. వాళ్ళు కూడా అదే చెప్పారు, ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి కూడా ట్రైనింగ్లు పెడతామని చెప్తున్నారు. ప్రతి మండల వారీగా కూడా లిస్ట్ అనేది కావాలండి. మోర్ ఇంక్రీజ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ చెప్పినట్టు ప్రైవేట్గా ఎవరు చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళు కూడా మీరు ఇన్వాల్వ్ చేయండి. వాళ్ళు కూడా ఊర్లో మాట్లాడితే, వాళ్ళు ఫార్మ్ విజిట్ చేస్తే మీకు చాలా వరకు ఇంకా కొంతమంది యాడ్ అయ్యే వాళ్ళు ఉంటారు.
అలాగే సార్.
ఇంకా సింపుల్ లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఖాళీ భూములు వదిలే బదులు మీరు ఆ మోరింగా కానీ ఇవి కానీ వేసి వదిలేయండి.
సార్.
2-3 సంవత్సరాలు ఉంటుంది. చాలా మంది ఇప్పుడు ఉన్న వాళ్ళు బయట పోయి ఉంటారు.
అవును సార్.
మోరింగా మీకు ఎండలో బాగా వస్తుంది కదా, ఇంకా నీళ్ళు ఇవ్వకుండా బాగా బాగా వస్తుంది.
అవునవును.
అది వచ్చి కొనుక్కొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. Marketing is our responsibility, but production అనేది మీరు ఏం లేదు, 100 years back వెళ్ళండి, 100 years back నుంచి చేయండి, దానికి ఆర్గనైజ్ చేయండి. పాలేకర్ సిస్టంలో జీవామృత, ఘన జీవామృత ఏమన్నారో దాన్ని ఫాలో చేస్తారండి. దానికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుందండి? ఒక ఎకరాకి ఎంత కావాల్సి వస్తుంది? కావాలి, కొనాలి, అప్పుడు మీకు రేట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు డైరీ ఉందండి, డైరీలో కూడా మీకు మినిమం 1600కి ఒక పన్నీర్ అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. 200-300 కూడా పర్ కేజీ అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. The quality దానికి ఇచ్చింది ఇవన్నీ కూడా వేరియేషన్ వస్తుంది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీ డిఆర్డిఏ నుంచి మహిళా సంఘాలు ఉన్నారు, మహిళా సమాఖ్యాస్ ఉన్నాయి. మీ ఊర్లో కూడా మీరు మీ మండల లెవెల్లో మీరు కూడా వెరిఫై చేస్తే, మీరు కూడా ఒకసారి చూస్తే మండల సమాఖ్య ఊర్లో జస్ట్ మీ ఊర్లలో మీరే కనుక్కోండి. చాలా మంది మీకు తెలియకుండానే చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
సార్.
మీ దగ్గర లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే వాళ్ళంతా వాళ్ళే సెల్ఫ్ మోటివేటెడ్గా చేస్తున్న వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు వేరే మనకి ఉన్న వాళ్ళకి కొంచెం మోటివేట్ చేయగలరు, వాళ్ళు మీకు కూడా హెల్ప్ అవుతారు. మనమే చెప్పగలమని లేదు ఎలా అన్ని చోట కూడా. అండ్ ఇక్కడ 1 ఎకర్ ఉంటే, 1 ఎకర్ ఉంటే మనకి ఫ్యామిలీ సస్టైన్ అవుతుంది, ఫ్యామిలీకి ఏమి ఇబ్బంది ఉండదు. దీంతో పాటు ఎలాగో మనం ప్రతి బెనిఫిట్ అన్నీ వేరేవన్నీ ఉంటాయి, సాయిల్ రిజువినేషన్ కానీ అన్ని బెనిఫిట్స్ వస్తాయి, లాంగ్ టర్మ్లో వస్తుంది. సో ఈ ఆస్పెక్ట్ అనేది మనం ఫీల్డ్కి తీసుకెళ్ళాలి. అండ్ ఈ యాక్టివిటీలో మనం లోకల్ ఇలా ప్రైవేట్గా చేసిన వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసుకోవాలి, లోకల్ కాలేజెస్ కానీ ఏదైనా ఉంటే వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకోవాల్సి ఉంటుందండి.
సో ఫైనల్ లింకేజ్ అనేది marketing linkage will be on our side. అది మనం చూసుకోవాల్సి వస్తుంది. బట్ రైతులకు అన్ని చెప్పాల్సింది ఫీల్డ్లో మీ యాక్టివిటీ, మీకు మహిళా సమాఖ్యలు, అగ్రికల్చర్ ఆఫీసర్, ఫీల్డ్ ఇన్పుట్స్ అవన్నీ కూడా మీరు ఇచ్చి దాన్ని మోటివేట్ చేసి ఎక్కువ మంది వస్తే ఎక్కువ మంది న్యాచురల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్ అంటే పెద్దది ఏం లేదండి, ఇదేం పెద్ద ఇది కాదు కూడా. 100 ఏళ్ల క్రితం మీరు చేసింది ఇదే కదా, అవునా కాదండి? బేసికలీ మీరు మర్చిపోయిన దాన్ని మళ్ళీ మళ్ళీ మీరు స్టార్ట్ చేయండి బాబు. అప్పుడేదో మధ్యలో ఏదో కొంచెం మళ్ళీ దారి తప్పారు, మళ్ళీ వాపస్ రండి అంటున్నారు, అంతే తప్ప ఇంకేం చేయట్లేదు. ఇంకేమైనా చేస్తున్నారా అండి?
అన్నీ వచ్చేస్తాయి అనేది ఒకటి ఆలోచన ఉంటుంది. ఎరువులు వేసేస్తే ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది, సరిపోతుంది అని. So anything, any land to be rejuvenated or మీరు ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారి సిస్టమ్ ఇవన్నీ కూడా చెప్పారు కదా. So all this system takes at least 2 to 3 years to regain it yourself. మీకు ల్యాండ్ అనేది కంప్లీట్ మీరు రివాంప్ చేసుకుని కంప్లీట్గా మీరు నైట్రోజన్ ఫిక్స్ చేసుకుని should sustain it self అంటే మీకు ఎక్కడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కూడా చెప్తాను, మనకి డిపిఎం గారు ఎంత ఫాలో చేశారో నాకు ఇది లేదు, కానీ కొన్ని మీకు ఈవెన్ పుట్టపర్తిలో నుంచి గోరంట్ల కోడూరు బెంగళూరు వెళ్ళే రూట్లో కానీ ధర్మవరం వెళ్ళే రూట్లో కానీ కొన్ని ప్రైవేట్ ఫార్మ్స్ వాళ్ళు చేశారు.
ఏమవుతుంది ఇక్కడ మీరు అన్న డ్రాట్ అంటున్నారు, అంటే వర్షాలు లేదు అంటున్నారు. వర్షాలు లేనందువల్ల ఏమవుతుంది, ఇప్పుడు డీవీడింగ్ చేయడం కూడా తప్పు అంటున్నారు మీ న్యాచురల్ ఫార్మింగ్లో, అవునా కాదా? ఎందుకు? బేసికల్గా న్యాచురల్ మల్చింగ్ లాగా కవర్ ఇస్తుంది, అంతే అంతే కదండి. న్యాచురల్ మల్చింగ్ లాగా అది కవర్ ఇస్తుంది కాబట్టి డీవీడింగ్ కూడా చేయకండి అంటున్నారు. మీకేమవుతుంది, ఫర్టిలైజర్ వాడుతున్నారు, ఎరువులు వాడుతున్నారు, దాంతోపాటు మీరు పెస్టిసైడ్ వాడుతున్నారు, అండ్ కంప్లీట్ భూమి మీద ఉన్న వీడి తీసేస్తున్నారు, అండ్ ఎండకి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి ఇంకా మీకు లాస్ట్ ఒక లేయర్ ఏమవుతుంది, మీకు కంప్లీట్ డ్రై అవుతుంది. You don't have మీకు న్యాచురల్గా కావాల్సిన మీ ఆర్గానిక్ నైట్రోజన్ కానీ కార్బన్ కానీ ఉండదు, అంతే కదండి. ఫైనల్లీ చెప్పాల్సింది ఏంటి అంటే ఫీల్డ్ అంటే మీరు వెళ్ళినప్పుడు దీంట్లో కూడా మనకి న్యాచురల్ ఫార్మింగ్లో హాఫ్ ఎకర్ 1 ఎకర్ మోడల్ కూడా ఉందా అండి?
20 సెంట్లు.
అదే హాఫ్ ఎకర్ అంటే ఓకే, 20 సెంట్లు, 20 సెంట్ల నుంచి కూడా మోడల్ ఉంది. దీంట్లో ఏమేమి నాటాలని ఉంది?
అనుకున్నటువంటి ఆదాయం రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఈరోజు అప్పులు చెల్లిస్తున్నారు సంఘాల్లో. అది కాకుండా మనం ఈరోజు ప్రకృతి వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉందంటే అది.